దేశంలో గ్రీన్ కో సంస్థ రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించుకుందని ఇందులో ఇప్పటికే లక్ష కోట్ల పెట్టుబడి పెట్టిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు రానున్న రోజుల్లో మరో లక్ష కోట్లకు పైగా పెట్టుబడి పెట్టనుందన్నారు కర్నూలు నంద్యాల జిల్లాల పరిధిలో విస్తరించిన గ్రీన్ కో ప్రాజెక్ట్ ను పవన్ కళ్యాణ్ సందర్శించారు అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద సంస్కృత పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టు గ్రీన్ కో సంస్థ ఉమ్మడి కర్నూలు జిల్లాలో నిర్మిస్తుందన్నారు అనిల్ చలమల శెట్టి మహేష్ కొల్లి సింగపూర్ కు చెందిన గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ కార్పొరేషన్ యుఏఈకి చెందిన అబుధాబీ ఇన్వెస్ట్మెంట్స్ అథారిటీ జపాన్ కు చెందిన ఓవర్క్స్ కార్పొరేషన్ సంస్థలు గ్రెన్ కోలో పెట్టుబడులు పెట్టాయని తెలిపారు ఆ సంస్థ ప్రపంచంలోనే ప్రధానమైన హరిత సంస్థగా ఆవిర్భవించిందని గుర్తు చేశారు సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ దానికి నేను మన రివ్యూలన్నీ చూస్తున్నప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రివ్యూస్ చూస్తున్నప్పుడు కూడా దానికి అంటే ఉదాహరణకి ఒక ప్రాజెక్ట్ కోసం నేను ఎక్కువ సంతకాలు పెట్టేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ గుండా మన పైప్ లైన్లు వేయాలన్నా ఇది మన ఇరిగేషన్ ఏదైనా పైప్స్ వేయాలన్నా లేదంటే ఎలక్ట్రిసిటీ వేయాలన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి సో ఎక్కువ సంతకాలు దాంట్లో ఉంటాయి ఒకసారి ఇంక్లూడింగ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఏదైనా సరే మేము ఒక రెండు ఎకరాలు మేము ఒక చిన్నపాటి ఒక అడుగు కానీ ఇంకో అడుగు వేరే చోట ఇవ్వాలి ఇది చాలా ప్రత్యేకించి ఉంటుంది అంటే కంపెన్సేటరీ యాక్ట్ ఉంటుంది అంటే మీరు ఒక ఎకరం ఫారెస్ట్ని మేము మీకు పబ్లిక్ అవసరాలకు కానీ పారిశ్రామిక అవసరాలకు కానీ మనం ఇస్తే ఎగ్జాక్ట్ ఇంకా ఒక వన్ ఏకర్ ఫారెస్ట్ కొనివ్వాలి ఎక్కడ సో వీళ్ళు ప్రత్యేకించి మూడు వందల అరవై ఐదు హెక్టార్లో ఫారెస్ట్ అవసరం ఉందనేది కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నప్పుడు ఎన్ని స్టేట్ల కింద కిందరావు ఇది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇవన్నీ సో కేంద్ర ప్రభుత్వం ఆ రోజున మూడు వందల అరవై ఐదు హెక్టార్లు వాళ్ళకి ఇచ్చారు దానికి కాంపెన్సేటరీగా మూడు వందల అరవై ఐదు హెక్టార్లు గ్రీన్కో కంపెనీ ఆల్రెడీ నెల్లూరులో వాళ్ళకి కాంపెన్సేటరీ ఫారెస్ట్ ఇచ్చారు అది ముప్పై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టి ఖర్చు పెట్టి వాళ్ళకి ఇచ్చేసరికి ల్యాండ్ ల్యాండ్తో పాటు ఇంకా అంటే ఫారెస్టేషన్ కోసం మళ్ళీ ఒక ముప్పై ఆరు కోట్లు అదనంగా ఇచ్చారు దొకటి ఉంది అలాగే డిస్ప్యూటెడ్ ల్యాండ్లో మనకి ఇక్కడ ఇందులో ఒక ప్రత్యేక ఏమనిపించిందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నలభై ఐదు హెక్టార్లు ఇది ఇష్యూ ఏముందంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి చిన్న ఇష్యూ ఉంది ఈ నలభై హెక్టార్లు ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పేసి రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంది ఈ దీంట్లో మొత్తం ఒక అప్పుడు ప్రభుత్వం ఇచ్చేసినప్పుడు మొత్తం సవ్యంగా ఇచ్చేసారు వెళ్ళి నలభై ఐదు హెక్టార్లు ఇచ్చేసారు భూమి ఇస్తున్నప్పుడు దాంట్లో ఈ డిస్ప్యూట్ బిట్వీన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో నలభై ఐదు హెక్టార్లు మీద మా దాని ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి కొ దాంట్లో ఒక పది ఎకరాలు పన్నెండు ఎకరాలు పట్టాలు కూడా ఇచ్చేసారు అప్పుడు అప్పుడు సక్సెస్ గవర్నమెంట్స్ అన్ని నైన్టీన్ ఎయిటీ దాకా ఇచ్చుకుంటే వెళ్ళారు దీంట్లో వైలేషన్ ఉంది లేదు నలభై ఐదు హెక్టార్లు డిస్ప్యూటెడ్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేశారు రెవెన్యూ మన రెవెన్యూ శాఖ ఇచ్చేస్తుంది మిగతా మిగిలిన పంతొమ్మిది పదకొండు పాయింట్ పదకొండు ఎకరాలు నలభై తొమ్మిది సెంట్లు మట్టుకు రైతుల దగ్గర తీసుకున్నారు అది ఈ కంపెనీ ఇది వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఇది ప్యూర్లీ రెవెన్యూ ల్యాండ్ కిందే ఉంది ఫారెస్ట్ ల్యాండ్ కాదనేది చేసేటప్పుడు